సార్, మన టీమిండియా ప్లేయర్స్ హైదరాబాద్ ఫుడ్ని బాగా ఇష్టపడతారని చెప్పి మంచి నానుడు ఉంది. దాంతోపాటుగా ధోని గారితో కానీ Jay Shah గారితో కానీ మీరు రోడ్ సైడ్ ఫుడ్ తిన్నారని బాగా ఇది ఉంది. అసలు ఆ విశేషాలంటే కొద్దిగా మాతో షేర్ చేసుకుంటారా?
అంటే హైదరాబాద్ నేను ఎప్పుడు ఏ ప్లేయర్ని కలిసినా, ఎక్స్ ప్లేయర్స్ కలిసినా వాళ్ళు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంని ఎంత అయితే లవ్ చేస్తారో హైదరాబాద్ రావడానికి అంతే ఇష్టపడతారు. ఎందుకంటే because of food. ప్రపంచం అంతా తెలుసు హైదరాబాద్ ఫుడ్కి అంత క్రేజీ ఉంటుందని. మేము కూడా జనరల్గా నేను ఇంతకుముందు ఇంటర్వ్యూస్లో కూడా చెప్పినప్పుడు, ప్రతిసారి చెప్పినప్పుడు Hyderabad people loves biryani, chai, cricket అని. సో అట్లనే హైదరాబాద్కి ఎవరు వచ్చినా ఫస్ట్ బిర్యానీ తింటారు, ఫస్ట్ ఇమీడియట్గా తినేది బిర్యానీ. అట్లా హైదరాబాద్ని ఉన్న ఎన్ని రెస్టారెంట్లు ఉన్నా ఎక్కడెక్కడ ఏ ఫుడ్ బాగా దొరుకుతుందో హైదరాబాద్కి వచ్చే ప్రతి ఒక్క ప్లేయర్కి బాగా తెలుసు. దీంట్లో భాగంగానే లాస్ట్ టైం Jay Shah గారు కూడా హైదరాబాద్కి వచ్చినప్పుడు నమన్ అవార్డ్స్ అవుతున్నప్పుడు వారు కూడా జగన్ నాకు రోడ్ సైడ్ దోశ తినాలని ఉందని చెప్తే నాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి అక్కడ దోశలు సార్ తింటా అంటే తినిపించడం జరిగింది. సార్ కూడా ఆ లొకేషన్ కానీ ఆ దోశ టేస్ట్ కానీ బాగా నచ్చింది. వాళ్ళకు మూడు నాలుగు రకాల దోశలు ఇస్తే మూడు నాలుగు రకాల దోశలు తిని ఎంజాయ్ చేసిండ్రు. సార్తో పాటు ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఉండే, సార్కి సంబంధించిన గన్మెన్స్ కానీ, ఇంకా సార్తో ఉండే క్లోజ్ టీమ్స్ ఫ్రెండ్స్ కానీ, ఇంకా బీసీసీఐ కొంతమంది అఫీషియల్స్ కానీ, వేరే స్టేట్ అఫీషియల్స్ కానీ, ఒకరిద్దరు ప్లేయర్స్ కూడా ఉండే వాళ్ళందరూ కూడా మంచి ఫుడ్ ఎంజాయ్ చేసిండ్రు.
రేపు మన హైదరాబాద్ టీం కోసం మీరు ఎలాంటి ఫుడ్ అరేంజ్ చేయబోతున్నారు మరి?
ఎస్, నేను ఇంతకుముందే మా ఫుడ్ వెండర్తో కూడా మాట్లాడినాం. ఫుడ్ మేము ఐటీసీ కాకతీయ వాళ్ళకి ఇచ్చాం.
ఓకే.
ఎవ్రీ డే మెనూలో ఒక కొత్త ఐటమ్, హైదరాబాద్ ఫ్లేవర్ ఐటమ్ ఉండాలి. రెగ్యులర్గా ప్లేయర్స్ వాళ్ళ చాయిస్ ఇస్తారు, అది కాకుండా ఒక ఐటమ్ మాత్రం హైదరాబాద్ ఫ్లేవర్ ఉన్న ఐటమ్ ఉండాలి. బిర్యానీ ఎట్లయినా ఇస్తారు, బిర్యానీ కాకుండా మనకు కుర్బానీ కా మీఠా ఉంటుంది, డబల్ కా మీఠా ఉంటుంది, తాయి షుక్రా తక్కువ తుకుడా ఉంటుంది, ఇంకా మెనీ స్వీట్లో కానీ ఫుడ్లో కానీ చాలా ఉంటాయి. బగానిక బైగన్ ఉంటుంది, బగారా బైగన్ ఉంటుంది. ఇట్లాంటి సలాడ్స్ అన్నీ కూడా యాడ్ చేసి హైదరాబాద్ ఫ్లేవర్ ఎవ్రీ డే వాళ్ళకు ఉండాలని చెప్పాను.